పోయిన వారము ఈ శ్రీశైలం హైవే దగ్గర ఉండే కర్తాల్ అనబడే ప్రాంతం, అక్కడ హనుమస్పల్లి, ఇక్కడ ఒక రామాలయము, శివాలయము, అలాగే సరస్వతి ఆలయం అని చెప్పి మాట్లాడుకున్నాం. ఈ సరస్వతి ఆలయంలోకి వెళ్ళినప్పుడు అక్కడ శ్రీచక్ర యంత్రము నాకు కనిపించింది. కనిపించిన వెంటనే చూడండి, ఈ మంత్రం ఇమీడియట్గా, అంటే పూర్ణమద పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణమదచ్యతేయతే పూర్ణసే పూర్ణమాతయ పూర్ణమేవ వశిష్యతే, ఇసా ఉపనిషత్. ఇమీడియట్గా ఈ మంత్రము వచ్చింది. ఫ్రెండ్స్, ఏంటి ప్రేమ్ గారు సడన్గా ఈ మంత్రము చదువుతున్నారు అంటే, ఒక పదివేల సంవత్సరాల క్రితం నుంచి కూడా శ్రీ యంత్రము అన్నప్పుడు ఈ మంత్రానికి శ్రీ యంత్రానికి ఒక కనెక్షన్ ఉంది. అంటే ఆ రోజుల్లో ఋషులు ఆశ్రమాల్లో ఈ శ్రీ యంత్రాన్ని ఉంచేవాళ్ళు. ఎందుకు ఎందుకు ఉంచేవాళ్ళు అంటే, మీకు చూడండి, మీకు బిందు సింగులారిటీ అంటారు. అంటే శ్రీచక్రములో ఉండే మీకు ఆ బిందు సెంట్రల్ పాయింట్. సో దీనిని చూస్తూ వీళ్ళు మంత్రాలు చదివేవాళ్ళు. ముఖ్యంగా కింగ్ మంత్ర ఓం అంటే నూట ఎనిమిది అన్నప్పుడు ఓం మంత్రము యొక్క న్యూమరికల్ ఆర్డర్. ఈ విశ్వములో మీరు దేనిని చూసినా కూడా నూట ఎనిమిదితో కనెక్ట్ అయి ఉంటుంది. మొన్న నేను వెళ్ళిన ఈ ఆలయము, ఆ మెట్లు కూడా నూట ఎనిమిది మెట్లు. మరి వీళ్ళకి ఈ నాలెడ్జ్ ఎలా వచ్చిందో, నూట ఎనిమిది మెట్లు పెట్టాలని వీళ్ళకి ఎవరు చెప్పారో, మన శాస్త్రాలను అంత క్షుణ్ణంగా చదివి వీళ్ళు నూట ఎనిమిది మెట్లు పెట్టారా, చాలా ఆశ్చర్యం వేసింది. ఇప్పుడు నూట ఎనిమిది అన్నామనుకోండి, ఆల్రెడీ ఒకసారి మాట్లాడాం, సూర్యుడి యొక్క డయామీటర్ అంటాము. సో అక్కడి నుంచి మీరు నూట ఎనిమిది టైమ్స్ మీరు క్యాల్కులేట్ చేశారనుకోండి, భూమికి సూర్యుడికి ఉండే దూరం ఎంత, నూట ఎనిమిది. అలాగే నూట ఎనిమిది ఉపనిషత్తులు అంటాం. మీకు ఇలాగ పీరియాడికల్ టేబుల్ చూశారనుకోండి, మీకు హాసియం the heaviest metal ఎంత, వన్ జీరో ఎయిట్. అలాగే ఆయుర్వేదములో నూట ఎనిమిది మర్మాలు. ఇలా మీరు దేనిని చూసినా కూడా నూట ఎనిమిది అనే పవిత్రమైన ఈ సంఖ్య కనిపిస్తుంది. నూట ఎనిమిది అంటే ఏకంగా ఓం మంత్రముతో, ప్రణవనాదముతో సమానమైనది. జస్ట్ ఇమాజిన్, ఒక ఋషి తన ఆశ్రమములో శ్రీ యంత్రాన్ని ఉంచుకోవడం అంటే మీరు నేను కూడా మన ఇంటిలో శ్రీ యంత్రాన్ని ఉంచుకోవచ్చు. ఉంచడం వల్ల ఏం జరుగుతుంది, మీలో నాలో ఏంటి మార్పు అన్నప్పుడు ఋషులు వాళ్ళ శిష్యులకు నేర్పిస్తారండి. నేర్పించేటప్పుడు ఈ శ్రీ యంత్రం యొక్క మహత్యాన్ని చెప్తారు. ఇది ఎలా ఉంటుందంటే, ఇప్పుడు శ్రీ యంత్రము అన్నారనుకోండి, అంతా కూడా మీకు పిరమిడ్స్ కనిపిస్తాయి. అంటే ఇప్పుడు పిరమిడ్స్ ఎవరు కట్టారండి అని అన్నారు అనుకోండి, ఏలియన్స్ వచ్చి పిరమిడ్లు కట్టారు అని చెప్పి చెప్తారు.
ఇప్పుడు చూడండి, మీకు నైన్టీన్ నైంటీ ఆగస్టు నెల మీకు ఓరిగన్ అనబడే ప్రాంతము, మీకు యుఎస్ఏ వాళ్ళ నేషనల్ ఎయిర్ గార్డ్ ప్లేన్ అంటారు. వీళ్ళు ఓరిగాన్ మీద అలా ఎగురుతున్నారు. ఎగురుతున్నప్పుడు పదమూడు పాయింట్ మూడు మైళ్ళలో ఒక మహాశ్రీ యంత్రం వాళ్ళకి కనిపించింది. ఎవరండి ఇంత పెద్ద నిర్మాణం అంటే, ఇంత పెద్ద డిజైన్ ఎవరు చేశారు? ఏలియన్స్ చేశారండి. ఎందుకంటే మీకు శ్రీ యంత్రములో కూడా పిరమిడ్లు కనిపిస్తాయి కాబట్టి పిరమిడ్లు అనేవి ఏలియన్సే నిర్మించారు. ఇంత పెద్ద శ్రీ యంత్రం మామూలు మనిషి చెయ్యలేడు కాబట్టి ఏలియన్సే వచ్చి చేశారు. అంటే ఏలియన్స్ ఎవరు అంటే భారత్కు చెందిన ఆర్కిటెక్ట్స్ అండి. మామూలు మనుషులు ఇలాంటి పనులు చెయ్యలేరు. ఫారో పక్కన ఉన్నవాళ్ళు ఎవరు అంటే భారత్కి సంబంధించిన ఆర్కిటెక్ట్స్. సో ఇప్పుడు ఈ ఋషులు ఇంత అపారమైన నాలెడ్జ్ కలిగి శ్రీయంత్రమే విశ్వం. ఇప్పుడు పూర్ణమత పూర్ణమితం పూర్ణాత్ పూర్ణమ దచ్చతే అయితే ఏంటంటే ఈ విశ్వములో మ్యాక్రో టు మైక్రో అంటే ఈ అనంత విశ్వము ఒక బిందువులో ఉంటుంది. అలాగే ఈ బిందువే రేపు ఈ అనంత విశ్వముగా తయారవుతుందన్న ఒక మహోన్నతమైన ఆలోచన, మహోన్నతమైన నిజము, సత్యము ఇది ఋషులకు తెలుసు. సో మీకు యాభై నాలుగు అనబడే పాయింట్స్ మీకు ఒక శ్రీచక్రంలో కనిపిస్తుంది. యాభై నాలుగు అన్నప్పుడు ఎవరు? మీకు శివుడు, ఇంకొక వైపు శక్తి. అంటే ఆది యోగి కదా, ఈ తత్వాన్ని చెప్పినవాడు శివుడు కాబట్టి శివశక్తి తత్వాలు అంటే పురుష ప్రకృతి తత్వాలు అని చెప్పి చెప్పాలి. యాభై నాలుగు ప్లస్ యాభై నాలుగు సకము సకము కలిపితే నూట ఎనిమిది. సో ఇప్పుడు ఈ నూట ఎనిమిది యొక్క తత్వం మీరు చూసారనుకోండి, ఋషులు ఏం చేసేవాళ్ళు? మీకు ఒక మాల నూట ఎనిమిది బీట్స్ ఉండే ఒక మాల తీసుకునేవాళ్ళు. ఈ బిందు సింగులారిటీ అంటున్నాను చూసారా, సెంట్రల్ పాయింట్, దీనిని చూస్తూ ప్రతిరోజు కూడా ఐదు నిమిషాల పాటు వీళ్ళు జపమాలతో జపము చేసుకుంటారు. ఇది ఓం అవ్వచ్చు, లేదా మీకు ఈశా ఉపనిషత్తులో చెప్పిన ఈ పూర్ణమద మంత్రం అవ్వచ్చు, ఏదైనా కూడా నూట ఎనిమిది సార్లు వీళ్ళు ఈ జపము చేస్తారు. చెయ్యడం వల్ల ఏమవుతుందంటే ఈ లెఫ్ట్ బ్రెయిన్, రైట్ బ్రెయిన్ వీటిలో ఉండే లోబ్స్ అంటాం చూసారా, వాటికి కావలసిన ఆ బ్యాలెన్స్ అనేది ఏర్పడిపోతుంది. ఒక ఋషిని చూడండి, ఒక యోగిని చూడండి, వాళ్ళలో ఉండే బ్యాలెన్స్, ఆ అవేర్నెస్, ఆ ఎరుక మీకు నాకు ఉండదు. ఏ ఒక సమస్య వచ్చినా దానికి పరిష్కారము వాళ్ళు క్షణాల్లో చెప్పేయగలరు. అందుకే వాళ్ళని మనము గురువులు అని అన్నాం. కాబట్టి ఇప్పుడు మీరు ఆలోచించారనుకోండి, మీరు కూడా మహాబలిపురం వెళ్ళారు, ఒక మంచి శ్రీ యంత్రాన్ని కొనుక్కొని మీ ఇంటిలోకి తీసుకొచ్చారు, పాలాభిషేకం చేశారు, గంధముతో అభిషేకం చేశారు, పసుపు రాశారు. ఇప్పుడు ఈ శ్రీ యంత్రముతో ఎలాంటి పూజ చెయ్యాలి అంటే జస్ట్ మీరు ఆ ఋషులు ఏం చేశారో అదే పని మనము కూడా చేస్తే ఎలా ఉంటుంది? మీరు కూడా కూర్చున్నారండి, జపమాల తీసుకున్నారు, నూట ఎనిమిది సార్లు ఓం మంత్రము జపించడం మొదలుపెట్టారు. మీకు ఆ బిందువు, ఆ సెంట్రల్ పాయింట్ని అలాగ చూస్తూ మీరు మంత్రము చదువుతూనే ఉన్నారు. ఐదు నిమిషాలైంది, లేదా ఇంకా ఎక్కువైతే ఆరు నిమిషాలైంది. తరువాత మీరు మీ పూజా మందిరం నుంచి బయటికి వచ్చారనుకోండి, మీకు ఎలాంటి ఒక క్లారిటీ ఉంటుందంటే మీకు సమస్యలన్నీ అలా కళ్ళ ముందే మటుమాయమైపోతూ ఉంటాయి. ఒక మిత్రుడు, ఒక డాక్టర్ మిత్రుడు అదే ఫోన్ చేసి చెప్తున్నారు, గాయత్రి మంత్రము జపిస్తున్నానండి, గత రెండు మూడు నెలల నుంచి మీ వీడియో ఒకటి చూశాను, సో ఏమవుద్దో చూద్దామని ప్రతిరోజు ఉదయము గాయత్రి మంత్రం చదువుతున్నాను. పదకొండున్నర పన్నెండు వచ్చే టైంకి నేను ఏదైతే సమస్య అని అనుకుంటున్నానో, ముందు రోజు సమస్య అనుకుంటున్నానో దానికి అదే మటుమాయం అయిపోతుంది. గత మూడు నెలల్లో ఎన్నో ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ నుంచి బయటపడిపోయాను. అంటే ఏంటి, ఒక్క గాయత్రి మంత్రం చదవడముతో ఇలా మిరాకిల్స్ జరిగిపోతుందా అంటే అలా కాదండి. మీ మైండ్ సెట్, మీకు ఈ మైండ్ ఎంత ఒక పవర్ఫుల్ మెకానిజంగా మారిపోతుందంటే ఏ సమస్య వచ్చినా కూడా మీకు కళ్ళ ముందు పరిష్కారము కనిపిస్తుంది. శ్రీ యంత్రము మీ పూజా మందిరంలో ఉంది. ఆ శ్రీ యంత్రములో ఉండే ఆ పవర్ ఉంటుంది చూసారా, శక్తి, ఆ ఎనర్జీ సోర్స్ మెల్లమెల్లగా మీలోకి రావడాన్ని మీరు గమనించవచ్చు. మీరు ఈ భూప్రపంచములో ఎక్కడ ఉన్నా కూడా శ్రీ యంత్రము మీలో ఉంటుంది. ఎప్పుడైతే శ్రీ యంత్రము అంటే శివుడు శక్తి, మీకు పురుష ప్రకృతి శక్తి విధానాలు మీలో ఉండడంతో మీరు ఎప్పుడూ దేనికి భయపడరు. ఎలాంటి సమస్య వచ్చినా కూడా కన్ఫ్యూజన్ ఉండదు, క్లియర్గా ఉంటుంది. ఎందుకు? అపారమైన శక్తి మీలో ఉంది. ఈ శక్తి రావాలి అంటే ఒక ఐదు నిమిషాల పాటు నూట ఎనిమిది సార్లు మనము ఇలాగ ఈ మంత్రాన్ని ఓం మంత్రము చదివితే సర్వ మంత్రాలు అందులోనే ఉంటుంది కాబట్టి, ప్రణవనాదము కాబట్టి, ఈ ఎర్త్ యొక్క హార్ట్ బీట్ కాబట్టి నూట ఎనిమిది సార్లు ఈ జపమాలను మన చేతిలో పెట్టుకొని నూట ఎనిమిది సార్లు ఈ మంత్రము చదవడముతో మనలో అపారమైన శక్తి, ఎంతలాంటి శక్తి ఉంటుందంటే మనము ఎక్కడ ఏం జరుగుతున్నా కూడా మన కాన్షియస్ మెంటాలిటీలో మనకు ఆ ప్రాబ్లం యొక్క సొల్యూషన్ అనండి, వాళ్ళు ఎలాంటి ఇబ్బందుల్లో ఉన్నారు, వీళ్ళు ఇలా చేస్తే ఇందులోంచి వీళ్ళకి పరిష్కారం ఏర్పడవచ్చు కదా, ఇలాంటి ఒక అద్భుతమైన ఒక కాన్షియస్నెస్ ఈ మంత్రాలు, ముఖ్యంగా శ్రీ మంత్రము అనేది మనకు ఇస్తుంది. అంటే జర్నీ అనేది అవుట్వర్డ్స్ చెయ్యకూడదండి, జర్నీ అనేది ఇన్వర్డ్. నాలో నేను ఒక ప్రయాణం చెయ్యాలి, ఈ శ్రీ యంత్రముతో నేను ప్రయాణం చేయాలి.
అప్పుడు ఈ ప్రపంచం ఎలా పనిచేస్తుంది, ప్రపంచం యొక్క తీరుతెన్నులు ఏంటి, ఈ మనుషులు ఎందుకు ఇంత మూర్ఖంగా ప్రవర్తిస్తున్నారు, ఈ క్లారిటీ అంతా మీకు నాకు వస్తుంది. కాబట్టి మీలో ఎంతమంది ఈ శ్రీ యంత్రాన్ని కలిగి ఉన్నారు? మీ పూజా మందిరంలో శ్రీ యంత్రాన్ని పెట్టుకొని మీరు ఇలాంటి మంత్రాలు చదువుతూ ఉంటారా? ఆ రోజుల్లో అయితే యోగులు ఋషులు వాళ్ళ శిష్యులకు నేర్పించేవాళ్ళు. అందుకే వాళ్ళు అంటే ఒక లార్జర్ పీనాల్ గ్లాండ్ వాళ్ళకు ఉంటుంది కాబట్టి వాళ్ళకి అపారమైన శక్తులు ఉంటాయి. మరి మనకు రావాలి అంటే మనము కూడా శ్రీ యంత్రాన్ని ఆశ్రయించాలా? ఆ ఆలయములో అయితే ఆ శ్రీ యంత్రము చూసి చాలా ఆనందం కలిగింది. మరి మీ పూజా మందిరంలో శ్రీ యంత్రము ఉందా? కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.